మీలో ఎంతమందికి రాగి సంగటి విత్ చికెన్ కర్రీ కాంబినేషన్ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. సో ఈరోజు నేనైతే రాగి సంగటి విత్ చికెన్ కర్రీ ఎలా వండాలో పక్కా కొలతలతో చెప్పేస్తా, చూసేయండి. ఫస్ట్ అయితే రాగి సంగటి ఎలా చేయాలో చూసేద్దామా? ఒక బౌల్లో ఒక గ్లాస్ బియ్యం తీసుకొని మంచిగా వాష్ చేసేసి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసుకొని మంచిగా ఉడకపెట్టేయండి. సో రైస్ అయితే బాగా మెత్తగా ఉడికాక రాగి పిండిని అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఈ కలపడంలోనే ఉంటుందన్నమాట రాగి సంగటి టేస్ట్. సో మనం ఎంత బాగా కలిపితే అది అంత టేస్ట్గా ఉంటుంది. అలాగే వేడివేడిగా కూడా తింటేనే చాలా బాగుంటుంది రాగి సంగటి. సో మంచిగా కలిపేశాక ఇంకేముంది, మన రాగి సంగటి అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామా? ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసేయండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం జీలకర్ర వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సో మంచిగా ఫ్రై అయ్యాక ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే అందులో వేసుకోండి. చికెన్ వేసాక పసుపు, ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. సో చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేంత వరకు అయితే ఫ్రై చేయండి. అలా ఫ్రై చేశాక రుచికి సరిపడైతే కారం వేసుకోండి. మేమైతే కారం గట్టిగానే తింటాము. సో మీకు ఆల్రెడీ తెలిసిందే, నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, మేము కారం కొంచెం ఎక్కువగానే తింటాము, అందుకని కొంచెం కారం కూడా ఎక్కువగానే వేసుకున్నాను. అలాగే కొంచెం చికెన్ మసాలా వేసుకొని ఇంకా బాగా ఫ్రై చేసుకొని వాటర్ అయితే వేసుకోండి. సో గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలంటే వాటర్ కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి. సో నాకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలని చెప్పి నేను వాటర్ అయితే ఎక్కువగానే వేసుకున్నాను. ఇంకేముంది, కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసుకుంటే మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో వేడి వేడి రాగి సంగటిలో కొంచెం నెయ్యి వేసుకొని అలా చికెన్ వేసుకొని గ్రేవీతో తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది. సో మీకు కూడా నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.
ఏ గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా ఎవ్రీబాడీ గొబ్బి అల్లా సింగ్ this melody గొబ్బి అల్లా పెద్ద పండగండి గొబ్బి అల్లా let's get trendy గొబ్బి అల్లా.
Basically, technically, logically, practically.